పచ్చదనంలో అందరూ భాగస్వాములు కావాలని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ పిలుపునిచ్చారు వరంగల్ శ్రీ భద్రకాళి దేవాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో సిఐ తుమ్మా గోపి భద్రకాళి ఐఏఎస్ సూపరింటెండ్ అద్దంకి విజయ్ కుమార్ కేఎంసీ ఫిజికల్ డైరెక్టర్ తుమ్మ ప్రభాకర్ రెడ్డి లతో కలిసి ఆయన పూల మొక్కలు నాటారు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఏసీపీ అన్నారు భద్రకాళి భద్రకాళి అమ్మవారి ప్రెమిసెస్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అండ్ మన కాకతీయ మెడికల్ కాలేజ్ అందరం జాయింట్గా ఈరోజు ముసల్ మార్జి ప్రోగ్రామ్లో పెట్టడం జరిగింది సో ప్రభుత్వం యొక్క ఉద్దేశం చాలా గొప్పది స్వచ్ఛదనం పచ్చదనం స్వచ్ఛధనం చూడండి ఈ ఫ్రెండ్సెస్ శుభ్రంగా లేకుంటే మనకు అనేక రకాల జబ్బులు వచ్చి రావడానికి అవకాశం ఉంది రకరకాల డిసీజెస్కు మూల కారణము పరిసరా పరిశుభ్రత లేకపోవడం శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే నైంటీ పర్సెంట్ రోగాలను మనం ప్రివెంట్ చేయవచ్చు ఇక పచ్చదనం గురించి చెప్పాలి అంటే మనం కోవిడ్ పొల్యూట్ అవుతూ ఉన్నది సో ఈ చెట్టు నాటడం వల్ల అటువంటి విషవాయువులను మరి చెట్టు గ్రహించి మనకు స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ను ఇవ్వడం జరుగుతూ ఉంది ఈరోజు పంజగుట్ట సెంటర్లో మనం ఒక గంట సేపు నిలబడితే ఒక యాభై సిగరెట్లు దాగిన దానిని సమానం ఇక ఢిల్లీలో అయితే చెప్పనే చెప్పదు సో దాంతో మనకు రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి మనం ఎప్పుడూ కూడా పచ్చగా ఉండాలి అంటే మనం మొక్కలు నాటాలి నాటడమే కాకుండా వాటిని కాపాడినప్పుడే దాని ఈ ప్రోగ్రాం యొక్క పర్పస్ సరివైతుంది సో ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం మొక్కలు నాటడము వాటిని కాపాడుకోవడం కాపాడుకోవాలని చెప్పేసి ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు తెలుగు న్యూస్